Welcome to Bird Media. నేను వైష్ణవి. ప్రస్తుతం ఎక్కడ చూసినా బీహార్ రాష్ట్రంలో ఎన్నికల రాజకీయ వాతావరణమే ఉత్కంఠభరితంగా కనిపిస్తోంది. మరి ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కూడా ఒక రకరకాల నిర్ణయాలు తీసుకుంటూ వస్తోంది. అందులో ఒక విప్లవాత్మక నిర్ణయం తీసుకునేందుకు సిద్ధమవుతున్నట్లుగా కూడా సమాచారం అందుతోంది. ముఖ్యంగా ఏవైతే బడుగు బలహీన వర్గాలకు చెందిన ఓబీసీ వర్గాల ఓటు బ్యాంకుని మరింత బలోపేతం చేసుకోవాలి అనే సంకల్పంతో ఈ నిర్ణయానికి అసలు ఉద్దేశం అని కూడా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. అయితే ప్రధాని narendra modi నేతృత్వంలోని NDA ప్రభుత్వం వరుసగా మూడోసారి అక్కడ అధికారంలో కొనసాగుతోంది. మరి గత 10 ఏళ్లలో మోదీ ప్రభుత్వం ఎన్నో కీలక నిర్ణయాలు తీసుకుంది. ఈ నిర్ణయాలైతే దేశవ్యాప్తంగా ప్రభావాన్ని చూపించాయని కూడా చెప్పొచ్చు. దాంట్లో చూస్తే త్రిపుల్ తలాక్ రద్దు, అది ముఖ్యంగా కనిపిస్తుంది. దాని తర్వాత ఆర్టికల్ 370 రద్దు, ఇకపోతే జమ్మూ కాశ్మీర్ పునర్విభజన కూడా, CAA, ఇంకా మహిళా రిజర్వేషన్ బిల్లు ఆమోదం వంటి చర్యలు ఆయన పాలనలో అమలైన చారిత్రాత్మక నిర్ణయాలుగా కూడా ఉన్నాయి. మరి ఇప్పుడు ఇదే తరహాలో మరొకసారి ముందుకొచ్చింది ఓబీసీలకి 46% రిజర్వేషన్లు కల్పించే ప్రతిపాదన మోదీ చేతిలో కొత్త అస్త్రంగా మారబోతోంది కూడా. అయితే ఓబీసీ రిజర్వేషన్ల అంశం ఇప్పుడు కొత్తదేం కాదు, ఎప్పటి నుంచో నలుగుతుంది. ఇప్పటికే దానిపైన అంటే 2019లోనే దీనిపైన చర్చలు కూడా జరిగాయి. కానీ ఆ సమయంలో పార్టీలో అంతర్గత విభేదాలు జరుగుతున్నాయి. మరి వాటి కారణంగా ఈ నిర్ణయాలు ముందుకు సాగలేదని చెప్పొచ్చు. దీని తర్వాత కాంగ్రెస్ ఈ అంశాన్ని ఏకంగా వాళ్ళ ఎజెండాగా మార్చుకొని ప్రజల్లోకి వెళ్ళటం స్టార్ట్ చేసింది. ప్రతి ఎన్నికల్లోని ఓబీసీల సమస్యల్ని లేవనెత్తుతూ వచ్చింది. వాళ్ళని ఆకర్షించేందుకు ప్రయత్నించింది కాంగ్రెస్. కానీ ఇప్పుడు బీహార్ రాష్ట్రంలో జరిగిపోయే ఎన్నికల దృష్టిలో పెట్టుకొని బీజేపీ అయితే ఈ నిర్ణయాన్ని మళ్ళీ ముందుకు తెచ్చే ప్రయత్నం అయితే చేస్తోంది. ముఖ్యంగా బీహార్లో చూస్తే ఓబీసీ వర్గాల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అంటే వాళ్ళు 85% ఉన్నారు. ఒకవేళ వాళ్ళని ఆకర్షించగలిగితే ఎన్నికల్లో బీజేపీకి విజయావకాశాలు చాలా పెరుగుతాయని పార్టీ కూడా అంచనా వేస్తోంది. ఆ రకంగానే ప్రణాళిక కూడా ఇస్తోంది. మరి వచ్చే నెలలో బీహార్లో భారీ సభ ఏర్పాటు చేసేందుకు కూడా బీజేపీ పెద్దలు సిద్ధంగా ఉన్నారు. ఈ సభకి 10 లక్షల మందితో ప్రధాని మోదీనే స్వయంగా ఓబీసీలకు ఆ 46% రిజర్వేషన్ల అంశాన్ని ప్రకటించే అవకాశం కూడా ఉంది. అయితే ఈ నిర్ణయం కేవలం బీహార్ ఎన్నికలకి మాత్రమే పరిమితం అవుతుందా, లేకపోతే ఒకవేళ పరిమితం కాకుండా ఉంటే దేశవ్యాప్తంగా రాజకీయ సమీకరణాలను ఎంతవరకు ప్రభావితం చేసే అవకాశం ఉందన్నది మాత్రం చూడాలి. ఎందుకంటే ఇది ఒక్కటే కాదు, దీని వెనకాల హర్యానా, మహారాష్ట్ర, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో కూడా ఓబీసీ ఓటు బ్యాంకు కీలక పాత్ర పోషిస్తోందని చెప్పాల్సిందే. మరి ఈ వర్గం మద్దతు బీజేపీకి మరింత బలాన్ని అందించగలదు. మరి వాళ్ళతో పాటు వీళ్ళకు కూడా రిజర్వేషన్లు ఇస్తారా అన్నది మాత్రం చూడాలి. ఒకవేళ ఇచ్చేటైతే ఓబీసీలకు 46% రిజర్వేషన్లు అసలు ఎట్లా కల్పిస్తారు, దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తారు, దీన్ని ఎట్లా అమలు చేస్తారు అనే విషయంపై మాత్రం ఇంకా ఎటువంటి స్పష్టత లేదు.
ఒకవేళ దీనివల్ల చట్టపరమైన సమస్యలు రావచ్చు, సుప్రీంకోర్టు విధించిన పరిమితులు వంటి అంశాలు కూడా ఇందులో ఉన్నాయని ఒకసారి గుర్తుంచుకోవాలి. అయినప్పటికీ కూడా బీజేపీ ఈ అంశాన్నే రాజకీయ ఎజెండాగా మలుచుకోవటమే బీజేపీ లక్ష్యమని కూడా నిపుణులు చెబుతున్నారు. ఒకవేళ కేంద్రం గనక ఈ రిజర్వేషన్ అంశాన్ని ముందుకి తీసుకువెళ్ళగలిగితే ఇప్పుడు దేశ రాజకీయాల్లో మోడీ ముద్ర చెరగని నిర్ణయంగా నిలుస్తుందని కూడా అంచనా వేస్తున్నారు. అయితే ఈ నిర్ణయంపై ఇప్పటికే జాతీయ రాజకీయ వర్గాల్లో చర్చ మొదలైపోయింది. ఓబీసీ వర్గాల అనుకూలతని పొందటం అంటే దేశవ్యాప్తంగా ఎన్నికల్లో విజయావకాశాలు పెంచుకోవటమే. మోదీ చేతిలో ఇది ఎన్నికల బ్రహ్మాస్త్రంగా మారబోతుందని అంటున్నారు. ఇకపోతే కాంగ్రెస్, ఇతర ప్రతిపక్షాలు దీన్ని ఎలా ఎదుర్కొంటాయి అనేది కూడా ఇప్పుడు మనకి ఆసక్తికరంగా మారింది. మోదీ ప్రభుత్వం ఇప్పటికే చాలా కీలకమైన సంస్కరణలు అమలు చేసి తన దూకుడిని కూడా చూపిస్తోంది. మరి ఇప్పుడు దీనికి అడిషనల్ పాయింట్గా ఓబీసీ రిజర్వేషన్ల అంశం కూడా రాజకీయ రంగంలో గేమ్ చేంజర్గా మారే అవకాశం అయితే ఉంది. ఇక రాబోయే బీహార్ ఎన్నికలు ఈ నిర్ణయానికి పరీక్షగా మారబోతున్నాయి. ప్రజలు, అందులో ముఖ్యంగా ఓబీసీ వర్గాలు ఈ నిర్ణయాన్ని ఎలా స్వీకరిస్తాయి అనేది రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు, ఇప్పుడు దేశ రాజకీయ భవిష్యత్తును కూడా నిర్ణయించే అంశంగా మారనుంది. మరి దీనిపైన మోదీ ఏం చేస్తారు, ఎట్లా ముందుకు తీసుకెళ్తారు, ఇవన్నీ మాత్రం ముందు ముందు తెలిసే ఛాన్స్ ఉంటుంది. మరి మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.